హలో అండి, హాయ్ అండి. పూలు చూడండి, మొన్న అల్లినే అట్టే పెట్టిన. ఈరోజు శుక్రవారం, నిన్న చిట్టు రోజాలు పెట్టినాను. అసలు నాకు మతికే లేదు. మొన్న సాయంత్రం అల్లినా అనమాట పూలు అయితే. ఈరోజు శుక్రవారం కదా, పెట్టి పూలు చేస్తున్నాను. ఎంత బాగున్నాయి చూడండి. ఇయ్యే పూలు మూర పూలు 40 రూపాయలు. ఒక 10 నిమిషాలు కలిగిన అనమాట నేను. మూర జాచి ఉన్నాయి కదా, ఎంత బాగున్నాయి చూడండి. మూరన్నర ఉన్నాయి. 60 రూపాయలు పెడితే కానీ పూలు రావు. అదే ఒక చెట్టు మా ఊర్లో వేరే అక్క వాళ్ళ ఇంటి దగ్గర చెట్టు ఉంది అనమాట. మేము పాలు పోయించుకునే అలా వాళ్ళ ఇంటి దగ్గర తీరా ఆడ కూర్చొని అన్నీ పీకేసి అల్లుకున్నాను అనమాట జాజి పూలు. సామికి పెడదాం. కోతి వచ్చింది చూడు, కోతి బయట కోతి ఎంత బాగున్నాయి చూడండి.
నాని
అంటే బాక్స్లో వేసి పెట్టినాను అనమాట. వెళ్తుంది.
Timba.
Mega mummy
Mummy.
మామిడి పండు.
మామి ఇచ్చదంట పవ్వా, ఇచ్చదంట
అవ్వ. నాన్న.
ఏం మనం తినిపెట్టుకున్నాయి
Mommy. Mommy.
లే, అంత సీన్గా అయిపోతుంది. జాకెట్లు అన్నీ హెమ్మింగ్ వేయాలన్నమాట. హెమ్మింగ్ లుక్స్ వేయాలి. జాకెట్ కుట్టేది ఒక బరువు అయితే ఇది ఒక పెద్ద బరువు అనమాట. ఇవి 3, 4, 5 మామూలు జాకెట్, ఒకటి లైనింగ్ జాకెట్ అనమాట. ఇవన్నీ మా అమ్మటే అనమాట. ఇది అన్ని దాంట్లో కుక్స్లు ఏమీ లేదు, హెమ్మింగ్ వేయాలి. మా వాడిని ఇద్దరికి ఇచ్చేసి తర్వాత అన్న పని చేసుకోవాలన్నమాట.
బ్యాగ్ తెచ్చుకోపోదా బ్యాగ్. నీ బ్యాగ్ ఏది? నీ బ్యాగ్ ఏది?
వాడు రోజు కొంచెం లైన్స్ వచ్చి
నీ బ్యాగ్ ఎదురా? బ్యాగ్ తెచ్చుకో.
పెట్టినాను అనమాట. మా ఆయన ఇంటి దగ్గర ఉన్నా అంటే ఖచ్చితంగా ఒక్క కూర అయితే అస్సలు తినడు. మళ్ళీ మధ్యాహ్నం ఒక్క తీయాలి. నేను వీడియో పెట్టినా అంటే మా వాడు ఉండడు, ఇదే అనమాట నాకు వీళ్ళిద్దరితో. నేను ఇక్కడ మాట్లాడుతుంటే వాడు ఎవరితో మాట్లాడుతుందని మా అమ్మ ముందే చూస్తాడు. ఇంకా స్టాండ్ పెట్టింది అని మనకు అర్థమవుతుంది అనమాట. చనావా చనావా, ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడు హాయ్ చెప్పు.
Mommy.
మామి కాదే ఉల్లగడ్డలు. హాయ్ చెప్పు, హాయ్ అను, హాయ్ అను, హాయ్ చెప్పు కొంచెం. ఉల్లగడ్డలు కొంచెం హాయ్ అను.
Bye.
Hello, బాగున్నారా అను.
Banana.
బాగున్నారా అందరూ?
Nana.
Good morning.
Good morning.
నువ్వు గుండు పుల్లది తింటుందండి, సగం వేస్ట్ చేస్తా తినకుండా. ఈ పిల్లది ఇది ఇత్తము 11 వరకు. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అను, సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్పు. అడుగు తిరిగి ఎర్రగడ్డ తేప నాన్న, దాడు ఎర్రగడ్డ దే, దాడు ఎర్రగడ్డ తేపు, తీసుకొని ఎర్రగడ్డ దూరు బీరువా కడిగో. సంగటి పెట్టినా అనమాట. పప్పు ఉంది, మా వాడికి పప్పు చేసినాను. పెట్టాడు పెట్టు, అదే ఆడ ఉల్లగడ్డ అదే. కూర్చో కొంచెం, కూర్చో కొంచెం, కట్ చేద్దాం.
కంట.
ఇక్కడికి వచ్చి అట్ట కూర్చో. కూర చేసుకొని తినాల. నువ్వు ఉల్లగడ్డ తింటానులే బాగా, ఏకి నాకు ఉల్లగడ్డలు బాగా తింటాడు అనమాట మా వాడు. రెడ్డికి అయితే పొద్దున ఎన్ని వంటకాలు అడుగుతాడో. నిన్న బెండకాయ చేశాను, బెండకాయ వద్దు అని ఏడుతాడు. పప్పు చేయాలంటాడు, చపాతి చేయాలంటాడు, దోశ వేయాలంటాడు, పెరుగన్నం పెట్టేయాలంటాడు, పెరుగన్నంలో ఊరగాయ వేయాలంటాడు, అది కొంచెం పెట్టాలంటాడు. బా వానితో తెల్లవారు లేచిన అంటే ఒక్క బాధ అనుకో, నాకు ఏం చెయ్యలేను. వాడు ఏడుచు అంటే ఇంకా రోజు ఏడుస్తూనే ఉంటాడు లేచిన అంటే, అది వద్దు ఇది వద్దు ఇది వద్దు. వాడిని కొట్టినాను అనుకో నాకే బాధ అనమాట. మళ్ళీ వాడు స్కూల్ పోయినా అంటే నేను వాడు వచ్చినంత వరకు బాధపడతానే. ఏ నీదేందిరా బాధ ఎప్పుడు దానికాడికి పోయి నీకు రారా మేఘా, మేఘా నీకు దండం రా, కింద పడితే అది విరిగిపోతారా, నాన్న తంతాడురా, నాన్న ఎట్ట కొడతాడ్రా, ఇడికొచ్చి చూపిద్దురా, ఇడికిరా చూపిద్దురా, అట్ట కొడతాడని చెప్దురా, దా ఇడికిరా, ఇడికొచ్చి చూపిద్దురా. బరదాని నువ్వు విన్నావులే, కట్టేచ్చలే, తాడు తేపో, కట్టేచ్చరా, తాడు తెచ్చరా,
కట్టాయ.
కట్టేయాలరా నిన్ను, నువ్వు మాట నేను.
కట్టాయ.
ఇప్పుడు పాతకాలంలో
బా.
మా అమ్మ వాళ్ళు పిల్లలు పుడితే ఇట్లా కట్టేసేది మంచంలోనో, కాలుతాడని కాలి కట్టేసేది పనులు చేసుకుంటాను నేనంట. ఇప్పుడు పిల్లోడు అమ్మ వాడు వీడు ఊరికనే గుట్కే పడతాడు, కట్టేయడం ఎట్టనయ్యా, చెయ్యి ఎత్తినానంటే గుట్కే పడతాడు, కింద పడితే గుట్కే పడతాడు, భయపడతాడు. వీళ్ళని కట్టేసి ఏం పని చేయాలి? అప్పుడోళ్ళు గడ్డి మోపులు మోచన్నారు, ఎనమలకు తోటకాడికి ఎన్ని పనులు చేస్తున్నారు. ఇప్పుడు పిల్లలకు ఒక మంచి కాయలు ఉంటే ఒక మంచి ఇంట్లో చేసుకోవాల్సింది వచ్చింది. నాకంటే ఎవరు లేదులేండి, అన్నీ నేనే చేసుకోవాల్సింది. మామూలుగా ఉండే వాస్తవం అయితే చెప్తున్నాను. పిల్లలు అటు తయారైపోయినారనమాట. ఒకరు కాయలు ఉంటే ఒకరింట్లో పని చేసేదానికి కూడా కుదరదు అనమాట. అప్పుడు కాలం వేరు, అప్పుడు తిండి వేరు. ఇప్పుడు పిల్లలను సాకలేము, ఈ తిండి పెట్టలేము అనమాట. తిండి పెట్టినా కూడా పిల్లలు ఏడున్నారు, బలంగా కూడా ఉండడం లేదనమాట. మా పిల్లలకైతే ఎన్ని పండ్లు పెడతాంటామో, ఫ్రూట్స్ ఎక్కువ అనమాట వీళ్ళకు. పెద్దోడు కొంచెం బక్కగా ఉండాలి అని, వీడంటే ఏదైనా తింటాడు, వానితోనే అనమాట. వానికి ఎంత మంచి మంచి ఫుడ్ పెడతామో వానికైతే. రే వీనికన్నా నేను సంగటి అన్నం తప్ప ఏం తినలే చిన్నప్పుడు. వాడైతే ఫస్ట్ లేక లేక పుట్టినాడు అనేది బాదం పప్పేనా, జీడిపప్పేనా, పిస్తా అప్పట్లో అవన్నీ పెడతాను నేను అనమాట వానికి. వీనికి తక్కువే పాపం అట్టు ఎత్తుకుంటే. ఒరే దాంట్లో వెచ్చట్రా ఏం పనిరా నువ్వు చేసేది?
కట్ట.
కట్టరా ఆడబెట్టి.
అన్నయ్య.
కోతి వచ్చింది చూసిరా నాన్న. పో అటు ఇంచుతారా. లేవు, అయిపోయినాయి. లేవురా. మూడు సార్లు ఉల్లగడ్డలు వేసా అనమాట. ఉల్లగడ్డలు వేయించితే మనకి తింటానే ఉంటాడు. ఇద్దరు ఇంక వాడునే అంటే ఇద్దరు సారికి బే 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 అంటారు. బేయాలనా? బేయను. లేవు, లేవురా, అయిపోయినాయి. తీ, చూపించరా. కారం వేసిన, కారం వేసిన తింటావా? పొడి వేసిన పట్టు అయితే కారమే తినిపో పట్టు. ఓ కారం తెచ్చి తిన్నాడు మళ్ళా. పో ఇంగ పో, తినిపో. కాలుతుందే, కాలుతుందే. పాడ కూర్చోపో చల్లారితే. ఏ వద్దా? కారం తెచ్చి వద్దు. కారం పోయి ఉత్త ఉల్లగడ్డలే తింటావు. సంగటి తిందు పంగపా. సంగటి పా.
మామి.
మామి లేవు. ఫ్రిడ్జ్ సారిగా ఓపెన్ చేసి దెబ్బలు పడతాయి. లేవన్నా. దా. ఎందుకు తీచ్చను? మళ్ళీ లాకేసినాడే నానా. రాదు, లాకేసినాడు, రాదంగా. ఏం తిన్నా? అయిపోయిందా? ఈ మధ్యాహ్నం టైంలో అసలు గ్యాస్ కూడా మండదన్నమాట. అంత గాలి పెడుతుంది మాకు ఇంట్లోకి. ఈ పక్క ఈడ ఒక కిటికీ ఉంది, ఆ ఎదురుగా ఒకటి ఉంది కాబట్టి ఈ ఉల్లగడ్డలు ఎంతసేపు వేగినాయో గ్యాస్ అంతా సగం వేస్ట్ అయిపోతుంది అనమాట. అసలు చూడు ఏం గాలి, బోర్న గాలి పెడుతుంది ఒకటేమని రే. బయట ఆరేసిన బట్టలు ఉండడంలే, ఇంట్లో గ్యాస్ వెలగడంలే ఈ గాలి.
తక్కువ ఉన్నాడని నాకు గైనకాలజీ మేడం రాపించినది అనమాట. ఆ బాబు వెయిట్ తక్కువ ఉన్నాడు మేడం అంటే ఆ పీడియాష్యూర్ రాయించినది. అది 2-3 డబ్బాలు 4-5 డబ్బాలు వాడినా వానికైతే. చిన్నప్పుడు లావుగా ఉన్నాడు కానీ మళ్ళీ సన్నగా అయిపోయినాడు వాడు. వీడు కొంచెం పిల్లప్పుడు ఎట్లా లావు ఉన్నాడో అదే లావుతోనే ఉన్నాడు అన్నమాట. చేయి పెట్టద్దు నాన్న, ఏంది మేఘా నీతో ఎట్ట మేఘబ్బా. తీ తీయాకు, ఓపెన్ చేయకు. గాలి నాన్న బయట రేకు సౌండ్ దమ్మా దమ్మా అని వచ్చింది. అదే ఫ్రిడ్జ్లో పెడతాందే, కింద వేసే రాయిపిండి అంతా పోతుంది. డామ్ అంటుంది, కింద పడుతుంది బా. కింద.